మీ బ్రదర్తో డిఫర్ అయిన తర్వాత over the course of time ముందుకు వెళ్తున్న కొద్దీ కూడా ఒకప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ డాటర్గా లేకపోతే మీకు same kind of respect, applause Y S R అభిమానులందరిలోనూ ఉంది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి కొంచెం కొంచెం మూవ్ అవుతున్న కొద్దీ పార్టీ కార్యకర్తలు కూడా కొంచెం మీ గురించి కామెంట్స్ చేయడానికి కానీ, కొన్ని దారుణమైనటువంటి కామెంట్స్ చేయడానికి కానీ ఎమోషనల్గా మీకు ఎలా ఎలా అనిపించింది? ఆ డిఫర్ అవడం వల్ల అలా జరిగిందా, కార్యకర్తల్లోనే ఉందా, అది పై వాళ్ళ సపోర్ట్ కూడా ఉందనుకుంటున్నారా?
లేదు లేదండి, మీరు చాలా మిస్టేక్ ఇక్కడ. ఈ నన్ను ఎవరైతే దూషిస్తున్నారో వీళ్ళు వైఎస్ఆర్ అభిమానులు కానే కారు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కూడా కారు. వీళ్ళంతా ఒక రాక్షస సైన్యం. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియాకు చెందిన ఒక రాక్షస సైన్యం ఉంది. వీళ్ళు పేడ్ ఎంప్లాయీస్ ఇన్ థౌజండ్స్, వేల కొద్దీ ఉన్నారు. ఇట్లా పేడ్ చేసి పే చేసి ఈ రాక్షస సైన్యాన్ని మెయింటైన్ చేయడము, సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు భార్గవ్ గారు ఇస్ గారు is directly involved in this. ఇది ఒక పెద్ద పెద్ద ఒక టీం వర్క్ కాదు, ఇది ఒక army work. So don't mistake it for Rajasekhara Reddy గారి అభిమానులు నన్ను దూషిస్తున్నారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కాడర్గా ఉన్న వైసీపీ వాళ్ళు నన్ను దూషిస్తున్నారు అన్నది అవాస్తవం.
యా.